హాయ్ అండి, welcome back to my channel Priya_vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి అయితే నేనైతే తెచ్చుకోవాల్సిన సామాన్లు అన్నీ తెచ్చేసుకున్నాను. ఈజీగా సింపుల్గా చూపిస్తాను చూడండి. అది ఎలాగంటే తక్కువ బడ్జెట్లోనే పూజ చేసుకొని కంప్లీట్ చేసుకోవచ్చు. ఎక్కువ మొత్తంలో డబ్బులు పెట్టి వృధా చేయకుండా మనతో ఉన్నంత వరకు అయితే మనమైతే ఇలా పూజ అయితే చేసుకోవచ్చు. ఈ వీడియో అయితే నేనైతే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ చేసుకోలేకపోతారు కదా చాలా వరకు, ఇలా చేసుకోవచ్చు అని ఈజీగా సింపుల్గా ఇలా చేసుకోవచ్చు అండి. చేసుకొని వాళ్ళు అంటే అబ్బా అవన్నీ కావాలి కదా పూజ చేసుకోలేమని బాధపడుతున్నారా? అలా బాధపడకుండా మనకు కావాల్సినవన్నీ మనకు అవైలబుల్గా ఉంచుకునేటట్టు చేసుకోవాలి. కానీ ఇంట్లో భర్తని మాత్రం ఇబ్బంది మాత్రం పెట్టకండి. ఎందుకంటే వాళ్ళు నెక్స్ట్ టైం పూజ చేసుకోవాలి అంటే వాళ్ళు చాలా పెద్దలేంట్రా పూజ అని అడుగుతుంది, ఎంత ఖర్చు వస్తుందో అని వాళ్ళు ముందే భయపడుకుంటారు. వామ్మో అంటే పక్కన కూడా చెప్పుకుంటారు, మా ఇంట్లో పూజ చేస్తే మాత్రం ఇన్ని వేలకు వేలు అయిపోగొడుతున్నారు మా వాళ్ళు అనేసి అయితే అని అనుకుంటారనమాట. సో అలా కాకుండా ఇలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. నాకైతే ఒక 100 రూపీస్ లేదా 120 రూపీస్లోనే పూజ అయితే ముగిసిపోయిందనమాట. ఇంట్లో ఉన్న జాకెట్ ముక్కనే అండి, ఇంట్లో ఉన్న జాకెట్ ముక్కనే తీసుకొని ఇంకా మనము టెంకాయ తీసుకోవాలి. కావాల్సిన పూజా సామాన్లు అయితే తీసుకోవాలి. ఎలాగో ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇంట్లోనే దొరుకుతాయి కాబట్టి పులిహోర, ఇంకా నేను వచ్చేసి పులిహోర, సేమ్యా, ఇంకా దత్తోజనం చేశాను. దత్తోజనంతో పాటు ఇంకా మిల్క్ కూడా పెట్టాను. ఇంకా దేవతకైతే చాలా ఇష్టం అనమాట మిల్క్ పెట్టడం వల్ల, ఇంకా లక్ష్మీ దేవత కదా అందుకనేసి అయితే మిల్క్ కూడా పెట్టేశాను. మిల్క్, బనానా, ఇంకా ఇంకో ఐటమ్ ఏంటంటే మొత్తం 5 ఐటమ్స్ అయితే పెట్టేశాను అనమాట. పాలతో కలిపి అయితే నాకైతే 5 ఐటమ్స్ అయితే అయినాయి అనమాట. ఇంకా ఇలా అయితే నేనైతే పూజ అయితే స్టార్ట్ చేశాను. ఏ ఒక్క ఇబ్బంది లేకుండా మనం ఇంట్లోనే ఒక జాకెట్ బట్ట ఉంటుంది కదా, మన జాకెట్ బట్ట అది కొత్తది మనం కట్టుకోవాలి అని అనుకునేది కూడా మనం పెట్టేసుకోవచ్చు అనమాట. పెట్టేసుకున్న తర్వాత అది మనమైనా కుట్టించుకోవచ్చు, లేకపోతే మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకు కూడా ఇవ్వచ్చు అనమాట. ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి ఇస్తే ఇంకా చాలా మంచిది, ఇంకా బయటి వాళ్ళకి ఇచ్చామంటే చాలా మంచిది అనమాట. ఇంకా మనం వాళ్ళెవ్వరు కుట్టించుకొని తొడగట్లేదు అని అంటే ఇంకా మనమే కుట్టుకోవచ్చు, అంటే మనమే కుట్టించుకొని వేసుకోవచ్చు అనమాట. అదనమాట. ఇంకా బ్లౌజ్ పీస్ గురించి అయితే నా దగ్గర అయితే కలసం లేదండి. కలసం లేనందుకు నేనైతే ఇంకా జాకెట్ బట్ట నేను లక్ష్మీమాత ముందరనే నేనైతే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇంకా బిల్వదళం తీసుకొచ్చిన, బిల్వదళం తీసుకొచ్చి ఇంకా మిడిల్లో బిల్వదళాన్ని కూడా పెట్టాను అనమాట. బిల్వదళం పెడితే కొంచెం చాలా పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుందన్నమాట. చాలా వరకు దొరకదు, సో నాకైతే కొంచెం అవైలబుల్గానే ఉంటుంది. సో అందుకనేసి అయితే పూజ చేసినప్పుడల్లా ఇలా బిల్వదళం అయితే పెడుతూ ఉంటానన్నమాట. ఇవాళ మా ఆయన ఇంట్లో ఉండడం నాకైతే ఇంకా వరలక్ష్మి పూజ చేసుకోవడం అంటూ చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఆయన అయితే హెల్ప్ అయితే చేశాడనమాట. మ్యాక్సిమం బాగా హెల్ప్ చేశాడు. హెల్ప్ చేసి ఇంకా కావాల్సినవన్నీ బయట నుంచి తీసుకొచ్చాడు. బయట నుంచి ముందుగానే తీసుకొస్తాడు. బట్ ఏం చేస్తాం, పూజ అన్న తర్వాత ఒకటి తెచ్చుకుంటే ఇంకోటి అయితే మిస్ అవుతూ ఉంటుంది కాబట్టి మొత్తం అవన్నీ పెట్టిన తర్వాత అదేంటో అనమాట తృప్తి అనేది ఉంటుంది. సో తమలపాకులు అయితే మాకైతే దొరకలేదన్నమాట. ఇక్కడ తమలపాకులు దొరకనందుకు నేను వచ్చేసి ఇంకా బిల్వదళం లీవ్సే పెట్టేశాను, బిల్వదళం ఆకులు అయితే పెట్టేశాను. ఇంకా ఎట్లయితే అట్లా అయింది అనేసి అయితే ఇంకా ముందడుగు అయితే వేసేసాను అనమాట. ఇంకా తోచినంతనే ఇంత ఒక 120 రూపీస్లోనే ఇంకా పూజ అయితే గడిపేసుకున్నాను. మ్యాక్సిమం ఎట్లుంటుంది అంటే చేయకపోతే ఒక బాధ, అబ్బా చెయ్యలేదే మిస్ అయిపోయానే అని ఒక బాధ. ఆ ఫీలింగ్ ఉండొద్దు, చేస్తే ఏమవుతుంది అంటే ఎంతో కొంత బడ్జెట్లో చేసినా కూడా అబ్బా నేను పూజ చేసిన అనే హ్యాపీనెస్సే చాలా ఆనందాన్ని ఇస్తుంది. కాబట్టి ఇంకా ఎట్టయితే అట్లా అయింది అనేసి అయితే ఇంకా తక్కువ బడ్జెట్లోనే చేసేసాను అనమాట. ఇంకా నాకైతే ఫుల్గా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఈ పూజ చేసిన తర్వాత ఇంకా ఇంకోటి మా ఆయన పక్కన ఉండడం ఇంకా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఆయనతోటే ఇంకా టెంకాయ కొట్టించేసాను అనమాట. టెంకాయ కొట్టించేసి దీపం ఆయన దగ్గరనే పెట్టించేసాను. ఇంకా మ్యాక్సిమం అయితే ఇంకా మగవాళ్ళు అలా చేస్తే చాలా మంచిది. పూజ చేస్తే మా ఆయన చేయడమే దొరకడమే చాలా తక్కువ, ఇంకోటి పూజ చేయడం చాలా తక్కువ అన్నమాట. ఇంకా అసలు ఆయనకు మెయిన్గా ఏంటంటే అసలు టెంపుల్కి చక్కగా వెళ్ళడు, అసలు దేవుడి మీద ఒక నమ్మకం అంటే ఉండదన్నమాట. అట్లా అట్లా చెప్పుకోవచ్చు. సో అందుకనేసి అయితే ఏమండి ఉన్నారు కదా, కొంచెం టెంకాయ కొట్టి అగరబత్తుల్ని ముట్టించి దీపం పెట్టండి అనేసి అయితే సరే అనేసి అయితే ఒప్పుకున్నాడు. అమ్మ చాలా హ్యాపీగా అనిపించింది. అదేంటో మరి ఇంకా వాళ్ళు చేస్తే ఇంకోటి చాలా అంటే హ్యాపీనెస్ ఒకటి ఉంటుంది, ఇంకోటి మగవాళ్ళు పూజ చేస్తే దేవుడికి కానీ దేవతకి కానీ చాలా ఇష్టం అని అన్నట్టు నేనైతే విన్నాను అనమాట. ఆయన ఆ పనులు చూస్తున్నాడు కదా, ఆ పనులు చేస్తున్నాడు అనేసి ఇంకా నేనైతే కడపనైతే పూజిస్తున్నాను అనమాట. ఏదేమైనా కానీ Friday రోజు మాత్రం కడపని పూజ చేయడం వల్ల చాలా మనకి చాలా అంటే చాలా మంచిదన్నమాట. లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది అనేసి అయితే అంటారు చాలా వరకు. సో అందుకనేసి అయితే Friday అయితే నేను ఇలా చేస్తూ ఉంటాను. ఇంకోటి ఇంకా వరలక్ష్మి వ్రతం వచ్చింది కాబట్టి ఇంకా పాదాలకు ఇంకా మనం మొక్కుకొని ఇంకా పాదాలు గీసి అమ్మ లక్ష్మీదేవి వరలక్ష్మి మాత మా ఇంట్లోకి వచ్చేసే అమ్మ, నిండు మనసుతో వచ్చేయి అనేసి అయితే మొక్కుకొని ఇలా పాదాలను గీస్తే చాలా మంచిదన్నమాట. పూజ చేసే ముందు కానీ ఇలా గడపను పూజించేటప్పుడు కానీ తల్లిని వేడుకుంటే చాలా మంచిది. ఇక లక్ష్మీదేవత పాదాలు అయితే ఇంకా నాకు వచ్చినట్లయితే నేనైతే గీసేసాను. ఎలా ఉన్నాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకైతే ఇలానే వచ్చు, సో అందుకనేసి అయితే ఇంకా ఇలానే ఎప్పుడు గీసినా ఇలానే గీస్తూ ఉంటానన్నమాట. నాకైతే చాలా మంచిగా అనిపించింది, ఎప్పుడు గీస్తానో ఏమో అనేసి అయితే ఇలా అనిపించింది అనమాట. మీకు ఎలా ఉన్నాయో కమెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కమెంట్ అయితే చెయ్యండి.
వీడియోని అయితే కంప్లీట్గా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇక పోతే మా పిల్లలు అయితే కమెంట్ చేస్తున్నారనమాట, ఏందమ్మా ఎస్లాగా గీసినావు ఏంటి అసలు అనేసి అయితే అంటే, నాన్న ఇవి లక్ష్మీదేవి పాదాలు అనమాట, ఇలా గీస్తే చాలా మంచిది అనేసి అయితే గీస్తున్నాను అని అంటే, అవునా బాగున్నాయమ్మా అనేసి అయితే అంటున్నారు. ఇంకా తనకైతే అప్పుడప్పుడు ఇలా పసుపు పెట్టుకుంటూ ఉంటానన్నమాట. పసుపు కాళ్ళకి పెట్టుకుంటుంటే, అంటే పూజ చేసే ముందు ఇలా పెట్టుకుంటే, అమ్మ నాకు పెట్టలేదంటే ఆమె ఉండదు కదా, స్కూల్కి వెళ్తుంది కదా, సో అందుకనేసి అయితే నేను పెట్టుకుంటా అనేసి అయితే నేను ఒక్కదాన్నే పెట్టుకుంటా, నువ్వేం పెట్టొద్దు అనేసి అయితే చెప్పింది. సరే నువ్వే పెట్టుకో కల్పిస్తాను అనేసి అయితే చెప్తే ఆమె హాఫ్ హాఫే పెట్టుకున్నది. ఇంకా చిన్నపిల్లలకి తెలిసి తెలియక పెట్టుకుంటారు కదా, సో ఇంకా నేనైతే మొత్తము ఇంకా పెట్టేశాను అనమాట, స్ప్రెడ్ చేసేసాను. ఇకపోతే ఇంకా పూజకు అన్నీ కావాల్సిన సామాన్లు అన్నీ తెచ్చుకొని, ఇంకా మనం పూజ చేస్తుంటే ఏదో ఒకటి మిస్ చేస్తాం. మా ఆయన కూడా ఒకటి మిస్ చేశాడనమాట. ఆ పూజలో ఏం మిస్ చేశాడో చూసి చెప్పండి. నేను ఫైనల్గా ఇంకా నేను వెళ్ళి ఇంకా ఆ పని అయితే కంప్లీట్ అయితే చేశాను. ఏమంటే నువ్వైతే ఆరతి ఇవ్వలేదు అనేసి అయితే అంటే, అయ్యో ఆరతి ఇవ్వలేదా అనేసి అయితే అన్నాడు. అదేంటండి గుర్తుకు లేదా అంటే, డైలీ చేసే వాళ్ళకి గుర్తుంటుంది కదా, నేను అప్పుడప్పుడు చేస్తుంటా కదా, నాకేం గుర్తుంటుంది అనేసి అయితే అంటున్నాడు అనమాట. సరే సరేలే అనేసి అయితే ఇంకా నేనైతే చేసుకున్నాను పూజ. ఇక మనకంటూ కాళ్ళకు పసుపు పెట్టడం వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి ఇంకా నేనే కాళ్ళకు పసుపు పెట్టుకున్నాను అనమాట. కాళ్ళకు పసుపు పెట్టుకొని ఇంకా హారతి ఇద్దాం అనేసి అయితే వచ్చేసాను. హారతి అయితే ఇచ్చేసాను. హారతి ఇచ్చేసిన తర్వాత ఇంకా మా పిల్లలందరికీ హారతి ఇచ్చాను. హారతి ఇచ్చిన తర్వాత ఇంకా మా ఆయనతో అయితే ఇంకా ఆశీర్వాదం అయితే తీసుకున్నానండి. చాలా వరకు ఇంట్లో పూజ చేస్తుంటే అస్సలు దొరకడు మా ఆయన. ఇంకా దొరకడమే చాలా తక్కువ అనేసి అయితే దొరికినప్పుడే ఏదైనా దర్శనం చేసుకోవాలి, ఏదైనా చేసుకోవాలని అనుకుంటాం కదా. సో మా ఆయన అయితే ఇంకా ఇవాళ అయితే ఆ పూజ అంతా అయిపోయినా కూడా ఇంకా ఇంట్లోనే ఉన్నాడు కాబట్టి ఇంకా ఆయన ఆశీర్వాదం కూడా తీసుకున్నాను. మీరైతే వీడియోని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్, సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు మరెన్నో వీడియోస్ కోసం thanks for watching. Bye bye అండి అందరికీ.